Hey guys, welcome back my channel. This is Suchitra. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మేము ఒక పని మీద అన్నపురెడ్డిపల్లి వెళ్ళాము. అయితే అక్కడ ఒక పెద్ద shivalayam ఉంది. అసలు ఎంత పెద్దగా ఉందంటే అసలు చూస్తూ ఉంటే చూడబుద్ధి అయింది, అంత పెద్దగా ఉంది shivalayam. ఇంకా మంచిగా ఉన్నాం కదా, అందరం ఒకసారి చూసేసి వద్దామని లోపలికైతే వెళ్ళిపోయినాం. ఇది అన్నపురెడ్డిపల్లి దగ్గరది. డీటెయిల్స్ ఇక్కడ డీటెయిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. అయితే అసలు చూస్తూ ఉంటే లోపలికి వెళ్తూ ఉంటే ఎక్కడ కానీ అసలు చిన్న విగ్రహం అనేది కనిపించలేదండి. అన్ని పెద్ద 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 విగ్రహాలు. మనకి ఎదురుగా నందీశ్వరుడు గుడి. అసలు నంది చూడండి ఎంత పెద్దగా ఉందంటే అసలు చూస్తుంటే చూడబుద్ధి అయిపోయింది. ఇంకా సతీ సమేతం శివుడు పార్వతి ఎంత అందంగా ఎంత పెద్దగా అసలు ఎంత బాగుందంటే చూసరికి డైరెక్ట్ చూస్తే అయితే చాలా బాగుంది అసలు. చూసేయండి. అక్కడ మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నా చూడాలని ఉన్నా తప్పకుండా వెళ్ళండి అన్నపురెడ్డిపల్లి. ఇక్కడ శివాలయ శివాలయము ఇది. ఇక్కడైతే శివరాత్రి కార్తీక మాసాలు అయితే బాగా జరుగుతాయి. పెద్ద ప్లేసు, పెద్ద గుడి. ఇక్కడైతే చెట్టు కింద నాగమ్మలు అయితే ఉన్నారు. ఇక్కడే ఇంకొక విగ్రహం ఉంది. ఆ దేవుడు అంటే ఆ అవతారం పేరు శివుడే కానీ అవతారం పేరు అయితే తెలియదు. ఒకవేళ తెలిస్తే కామెంట్ చేయండి. అక్కడ కూడా రాయలేదు. ఇదే ఈ అవతారం ఏంటి అనేది ఒకరు తెలిస్తే కామెంట్ చేయండి నాకు. ఇదైతే చూస్తూ ఉంటే కొంచెం భయంకరంగా ఉంది విగ్రహం, కానీ డైరెక్ట్ అయితే మరీ భయంకరంగా ఉంది. శివుడి కాలు కింద రాక్షసులు ఎవరో కింద ఉన్నారని హనుమదాస నందస్వామి అంట ఆయన. ఇక్కడ విగ్రహం ఈయనది కూడా ఉంది. ఈయనైతే డైరెక్ట్ నేనైతే మనిషిలకే అనిపించింది నాకైతే డైరెక్ట్ చూస్తే. డైరెక్ట్ ఇక్కడ చూడండి అసలైన లింగం గుడి చుట్టూరు ఇదైతే కనపడిద్ది. గుడికి ఆనుకున్న లింగం ఇది. ఎంత పెద్దగా ఉందంటే అసలు చూస్తూ ఉంటే చూడాలనిపించింది. మొత్తం చుట్టూ మళ్ళీ ఇవే చూడండి. ఇక్కడ ఒక విగ్రహం, ఇంక అన్ని విగ్రహాలు శివయ్య విగ్రహాలే ఉన్నాయి. ఇంకా అన్ని శివయ్య విగ్రహాలే ఉన్నాయి. ఇంకా శివయ్య విగ్రహాలే అంటే ఇంకా శివలింగాలు, శివ విగ్రహ ఈ అవతారాలు అంటే ఇంకా మొత్తం ఇంకా లింగాలు, శివలింగాలు. గుడి చుట్టూ ఇంకా అవే విగ్రహాలు అయితే చాలా చాలా బాగున్నాయి. గుడి అయితే చాలా బాగుంది చూడండి. అసలు చూడ్డానికి కూడా ఎంత అందంగా కనిపిస్తుందో, నాకైతే చాలా నచ్చింది. ఇక్కడైతే ఇది ఇక్కడ వాటర్ ఉంటాయంట. ఇప్పుడైతే ప్రజెంట్ లేవు, వాటర్ పోస్తారు అనుకుంటా. అక్కడ వాటర్ పోసి శివుడి విగ్రహం లోపల కూడా శివలింగం ఉంది, పెద్ద లింగం, దాంట్లో శివుడు ఫోటో. అసలు చాలా బాగుంటుంది చూడ్డానికి.
ఇక్కడ ఇది ఈ విగ్రహం కూడా బాగుంటుంది. చాలా తన కన్ను తీసి పెడతారు కదా, అసలు స్టిల్ చూడండి ఎంత పెద్దగా ఉంది, ఎంత బాగుంది చూడండి అసలు. చాలా చాలా బాగుంటుంది. చాలా అంటే ఇంకా ఇక్కడైతే నవగ్రహాలు, ఇంకా ప్రతీది ఇక ఏది లేదు అన్నదైతే లేదు శివుడి గురించి, ఇంకా ప్రతీదీ ఉంది. ఇంకా ఇది లోపలిది మెయిన్. అసలు ఇక్కడ పెద్ద హనుమాన్ నంది డైరెక్ట్ చూపిలేదు కదా ఇందాక, ఫస్ట్ నుంచి చూసా కదా. ఇప్పుడు నందిని చూద్దాం, అసలైన నంది. ఇదిగో వచ్చేసాం. ఇది గుడి అంటే డోర్ అప్పటికి క్లోజ్ చేసేసారు, చాలా టైం అయిపోయింది. మేము వచ్చేసరికి మధ్యాహ్నం అయింది. చూసేసరికి మూసేసారు. ఇక్కడ గజస్తంభం ముందు మనకి నంది విగ్రహం అయితే కనపడుతుంది. చూడండి ఎంత బాగుందో అసలు. ప్రతిదీ చాలా బాగుంది ఇక్కడ చూడడానికైతే. అంటే ఇంకా ఒకలా చూడాలి అనుకుంటే మాత్రం తప్పకుండా వెళ్ళండి. Thank you.